Hi friends, welcome to our YouTube channel DL entertainments. ఈరోజు మనం ఈ వీడియోలో పశ్చిమ గోదావరి జిల్లా గొల్లలకోడేరు వద్ద ఉన్నటువంటి ISKCON టెంపుల్ వద్ద జరిగేటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను వీక్షిస్తున్నాము. ఈ వేడుకలను ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మృత్యువు, జరా, వ్యాధి. ఇప్పుడు దొంగతనం చేసిన వాడికి శిక్ష పడక తప్పుతుందా? ఖచ్చితంగా శిక్షించబడతాం. మనం మన యొక్క ఉనికి ఈ విధంగా పూర్తిగా భగవంతుడిపై ఆధారపడి ఉంటే మనంతో ముచ్యంతే సర్వకిల్బిషైహి ముచ్యంతే చూపించేవారు. ఇప్పుడు ఆ పదం ఉందో లేదో మనకు తెలియదు. పూర్వం ఎవరైనా దొంగతనం చేస్తే ఆ పోలీసు వచ్చి సరెండర్ అని చేతులు ఎత్తేసారు, సరెండర్ అయిపో నువ్వు అని, కాల్చి పడేస్తానని చెప్పి అంటాడు. అలాగే కృష్ణుడు కూడా ఏమంటాడంటే, ఒరేయ్ నీకు నేను ఇవన్నీ ఏర్పాటు చేసి పెడుతున్నాను, నువ్వేం చేస్తున్నావు? కనీసం నా గురించి నీకు కృతజ్ఞతా భావం కూడా లేదు, నీకు గ్రాటిట్యూడే లేదు నీకు, అందుకని సరెండర్ అయిపో ఇమీడియట్గా అని చెప్పి అంటున్నాడు. అందుకే 18వ అధ్యాయంలో కృష్ణుడు చెప్తున్నాడు. ఎందుకు సరెండర్ అవ్వమంటున్నాడంటే మనం దొంగలం కాబట్టి.
లేకపోతే ఏమవుతుంది? మనం ఇదిగో జన్మ మృత్యు జరా వ్యాధులతో దుఃఖించాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, మనం స్వతంత్రులం కాదు, మరి మనం పరతంత్రులం, మనం నియంత్రించబడుతున్నాం. భగవంతుడు మనల్ని నియంత్రిస్తున్నాడు. ఒక దోసిలి నీళ్లు తీసుకుంటే నదికి ఏమైనా నష్టమా? మీరు చెప్పండి. ఎలాంటి నష్టం లేదు. కానీ ఆ దోసిలి నీళ్లు నదికి ఇస్తే మాత్రం లాభం మీకే.
హరే రామ హరే రామ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
అలాగే భగవంతుడికి మనం ఏమి ఇవ్వలేదు. రెండు చేతులే ఉన్నాయి, ఏం తీసుకుంటాం చెప్పండి? భగవంతుడు అనంతమైన చేతులతో ఇస్తే రెండు చేతులతో మనం ఏం తీసుకోలేము. శాస్త్రాలు చెప్తున్నా ఏమంటారంటే, రాకే కృష్ణ మారేకే, మారే కృష్ణ రాకేకే. బెంగాలీలో ఒక సామెత. కృష్ణుడు రక్షించాలనుకుంటే వాడిని ఎవడు కూడా నాశనం చేయలేడు, కృష్ణుడు నాశనం చేయాలనుకుంటే వాడిని ఎవడు రక్షించలేడు. చూడండి, ఎవరు ఏ దేవతలు కూడా వాడిని రక్షించలేరు మనం. కాబట్టి మనం ఈ విధమైనటువంటి భగవత్ చైతన్యంతో మన జీవితాన్ని గడపాలి. ఓనర్స్ మన యజమానులు కాదు, ఇది అర్థం చేసుకోవాలి. ఈ శరీరం మనదని మనం అనుకుంటున్నాం, కానీ విడిచిపెట్టిన తర్వాత ఈ శరీరం మీది కాదు. ఇప్పటికీ మన శరీరంలో అనేక జీవులకి మనకి మధ్య పోరాటం జరుగుతుంది. మీ శరీరంలో ఎన్నో సూక్ష్మ క్రిములు ఉంటాయి, మీరు చూడొచ్చు. ఆ సూక్ష్మ క్రిములు కూడా మీపై ఆధిపత్యం కోసం పోరాటం చేస్తుంటాయి. అందుకే మనల్ని మనం ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకు స్నానం చేయాలి ప్రతిరోజు? ఎందుకని నోట్లో ముక్కులో లేకపోతే రంధ్రాల్లో వేలు పెట్టుకోకూడదు, పెట్టుకుని వెంటనే కడుక్కోవాలి. ఇలాంటివి అనేకమైనటువంటి ఉన్నాయి శుభ్రతలు. స్నానం చేయకపోయినా, ఒకరోజు తినకపోయినా, ఒకరోజు తాగకపోయినా, ఒకరోజు నిద్ర ఏమంటాడంటే, ఏమయ్యా ఈ ప్రపంచంలో అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటో చెప్పబోయా అన్నారు. దానికి ధర్మరాజు ఏమంటాడంటే, అహాని అహాని భూతాని గచ్చంతి ఇహయమాలయం శేష స్థావరమిచ్చంతి కిమాశ్చర్యం అతఃపరం అని చెప్పి అంటాడు. అహాని అహాని, అహహ అంటే పగలు అని అర్థం. అహ అనేటువంటి పదం హోరా అని చెప్పి అంటారు. అహోరాత్రులు అంటాం కదా మనం, అహోరాత్రులు అంటే రాత్రి పగళ్ళు. ఈ హోరా అనే పదం నుంచే ఇంగ్లీష్లో హవర్ అనే పదం వచ్చింది, గమనించాలి. కాబట్టి ధర్మరాజు ఏమిటంటే అహాని అహాని శ్మశానానికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది రోజుకి ఎంతమంది వస్తుంటారు అక్కడికి. చెప్పినా అర్థం కాదు ఎవరికి. అక్కడ మన చాలా మంది భక్తులు అక్కడ రోడ్డు మీద నిలబడి వెళ్ళే వాళ్ళందరికీ ఏమంటే భగవద్గీత కొనుక్కోండి, భాగవతం కొనుక్కోండి, రామాయణం కొనుక్కోండి అని చెప్పాడు. ఇక్కడ ప్రవచనం నేను కూడా చెప్తున్నాను, వెళ్ళే వాళ్ళు అనుకున్నా చెప్పారు, టీవీలో చెప్తుంటారు, అన్ని చోట్ల వింటూనే ఉంటాం, ఇవన్నీ మామూలే అని చెప్పారు. అందుకేమన్నారంటే మంద సుమందమతయోర్ అని చెప్పన్నారు. సుమందమత. రెండవది సెకండ్ క్లాస్ ఇంటెలిజెన్స్ అంటే చాలా మందిని చూస్తుంటాం, బాబు పొగ త్రాగవద్దు, పొగ త్రాగితే క్యాన్సర్ వస్తుంది, బొమ్మ కూడా ఉంటుంది దాని మీద. వారికి అప్పటికే ఒక పక్కన కాలిపోయి ఉంటుంది, అయినా కూడా సిగరెట్ కాలుస్తారు. అంటే బుద్ధి లేదనమాట. శాస్త్రం ఏం చెప్తుందంటే కలియుగంలో అందరూ కూడా థర్డ్ క్లాస్ ఇంటెలిజెన్సే ప్రకటించింది శాస్త్రం. ఎవడు ఫస్ట్ క్లాస్ ఇంటెలిజెన్స్ ఎవరు లేరు కలియుగంలో, అందరూ థర్డ్ క్లాస్ ఇంటెలిజెన్స్. ఎందుకంటే అనుభవిస్తే కానీ ఎవరికి తెలియదు కలియుగంలో, చెప్తే ఎవడు వినడు అనమాట. కాబట్టి సమయం రావాలంతే, ఏం చేయగలం చెప్పండి. అందుకే వ్యాసదేవులు వారు అంటున్నారు, మొదటి డిగ్రీ అల్పాయుష్కులు, రెండో డిగ్రీ బద్దకస్తులు, మూడో డిగ్రీ చెప్తే కూడా అర్థం కాదు. మంద సుమంద మతయోర్ మంద భాగ్యోర్ నాలుగో.
చేస్తున్న కాదు అని స్వామీజీ వెంటనే ఆమె స్వామీజీని తన నివాసానికి తీసుకుని యువకులంతా కలిసి మరో నివాసం కోసం వెతికారు. తొందరలోనే సెకండ్ అవెన్యూ వీధిలో.
పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. తత్తదేవావగచ్చర్వం మమ తేజంశ సంభవం. విష్ణవ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్.
నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ మురళీకృష్ణ. Thank you friends.